హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మేము అత్తమ్మ సంవత్సరికాలు అయిన తర్వాత చిన్న తిరుపతి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఇంకా వెళ్ళంగానే నైట్ సాటర్డే బయలుదేరాము సాయంత్రము. రాత్రి అక్కడ నిద్ర చేసి ఆదివారం ఉదయాన్నే తలనీలాలు మొక్కు తీర్చేసేసుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ మొబైల్స్ అన్నీ లాకర్లో పెట్టేసి వెళ్ళడం వల్ల నాకు అక్కడ వీడియోస్ తీయడానికి అది కుదరలేదు. ఇంకా ఏంటంటే వెంటనే అంటే ఒక్క రోజులోనే ఇవన్నీ చూసి రావాలని ప్రోగ్రాం పెట్టుకున్నాం కదా, దాంతో వీడియో తీయడానికి కుదరలేదు. అక్కడి నుంచి వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి వీడియో అయితే నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి తప్పకుండా చూడండి. గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కరెక్ట్గా మేము వెళ్ళినప్పుడు లోపలికి వెళ్తుంటేనే స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారండి. నాకు స్వామివారి కళ్యాణం అంటే చాలా ఇష్టము. అసలు రాముల వారి కళ్యాణం అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామిది, నేను ఎప్పుడూ అటెండ్ అవుతూ ఉంటాను. నాకు ఆ జీలకర్ర బెల్లము మాంగళ్యధారణ అంటే చాలా ఇష్టం అండి. అలా కరెక్ట్ టైంకి నేను ఫస్ట్ టైం ఆ గుడికి వెళ్ళాను. అలా చూడడంతో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే అన్నప్రసాదం అయితే ఇస్తున్నారు. ఇంకా అక్కడే భోంచేసేసి ఒక టూ అవర్స్ అక్కడే కాస్త కాసేపు కూర్చొని రెస్ట్ తీసుకున్నాము. దాని తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడికి అయితే వచ్చామండి. ఈ గుడి అయితే అసలు చాలా బాగుంది. ఫస్ట్ టైం చూసామన్నమాట మేము కూడా. ఇదిగోండి ఇది గుడి అంతా ఇది అసలు చాలా బాగుంది. మెయింటెనెన్స్ కానీ గుడి అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ మనకు ఒక పెద్ద విగ్రహం ఇదేనటండి అమ్మవారిది. మొత్తము ఉండడంలోనూ తొంభై అడుగుల విగ్రహము పంచలోహాలతో చేసిందిట అమ్మవారి విగ్రహము. ఇదేంటంటే ఈ ప్లేసు అమ్మవారు ఇక్కడే ఆహుతి అయిన ప్లేస్ అటండి. చివర్లో ఈ ప్లేస్లోనే అయ్యారిట. ఈ గుడి అయితే చాలా పెద్ద గుడి, చాలా పెద్దగా ఉంది. ఈ పెద్ద విగ్రహానికి అమ్మవారికి పూజారి వాళ్ళు దండలు వేయాలన్నా ఏమన్నా అలంకారం చేయాలన్నా కూడా క్రేన్ ఒకటి ఉంది పక్కన, అందులో ఎక్కి పైదాకా వెళ్ళి వాళ్ళు చేస్తారిట. కింద అమ్మవారి కింద ఇంకొక చిన్న మూల విరాట్ విగ్రహం కూడా చిన్నది ఉంది. పూజలు అవి అన్నీ కూడా ఆ చిన్న విగ్రహానికి ఊరేగింపుకి కూడా ఆ విగ్రహాన్ని యూజ్ చేస్తారిట. ఇక్కడైతే గుడి మాత్రం చాలా బాగుందండి అమ్మవారి గుడి. ఇంక ఇక్కడ సైడ్ ఇటు సైడ్ కౌంటర్ వచ్చేసి చీరలు, అమ్మవారి పుస్తకాలు, అంటే పురాణం, కథ పురాణం, స్థల పురాణం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ సేల్ చేస్తున్నారు. అమ్మవారి చీరలు అవిను. సరే చూసాము మేము, ఊరికనే కొనలేదనుకోండి, ఇంకా చూసి అయితే వచ్చేసాము. తర్వాత ఇది బయట వచ్చేసి ఒక సైడ్ ఏమో వాటర్ ఫౌంటైన్ లాగా ఉంది. ఇందులోనే రూమ్స్ ఉన్నాయి, అన్నదాన సత్రం ఉంది, నిత్యాన్నదానం జరుగుతుందిట ఇక్కడ కూడాను. అలాగే ఇటు సైడు ఒక సైడు చిన్న శివాలయం కూడా ఉందండి. అది వచ్చేసి చిన్న గుడారం లాగా. ఇదిగోండి ఇది టెంపుల్ చూడండి. ఈ కింద రౌండ్గా కనిపిస్తుంది చూసారా, గిన్నె బోర్లు ఇచ్చినట్టుగా, అది శివాలయము. ఆ బయట నందీశ్వరుడు ఉన్నారు. ఆ లోపల శివాలయం లోపల చుట్టూతా రౌండ్గా శివలింగాలు ఉన్నాయి. మధ్యలో మళ్ళీ శివలింగం పెద్దగా ఉందండి. బయట ఉన్న అమ్మవారి విగ్రహం వచ్చేసి యాభై ఒక్క అడుగులు ఉందిట. గుడి మాత్రం చాలా బాగుందండి. సత్రం ఉంది, అన్నదాన సత్రం ఉంది, హోమం ఉంది, హోమం చేసుకునే ప్లేస్ అన్నీ చాలా బాగున్నాయి. అద్దాల మండపం కూడా ఉంది ఇక్కడ. కానీ మేము అవన్నీ చూడడానికి మాకు టైం సరిపోలేదు. ఇంకా ఈ మూల విరాట్ అమ్మవారు మాత్రం మాకు చాలా బాగా నచ్చేశారు. మీరు ఇందాక ఫోటోలో బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, గమనించవచ్చు. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయితే బయలుదేరి దారిలో వస్తూ వస్తూ ఒక దగ్గర టీ తాగి ఇంటికైతే వచ్చేసాము. ఇదేంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో అటు మందపల్లి, అన్నవరము, పంచారామాలు, ఇటు సైడ్ చూస్తేనేమో అంతర్వేది, పాలకొల్లు, భీమవరం, వీటికి మధ్యలో ఉందండి ఈ అమ్మవారి టెంపుల్. ఎవరైనా టూర్కి వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ఈ గుడిని కూడా విజిట్ చేయండి. చాలామంది టూరిస్ట్ లాగా కూడా వస్తూ ఉంటారట అక్కడ. చాలా బాగుందండి టెంపుల్ అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.